Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునామంలో అందరికీ శుభములు. ఈరోజు పరలోకరాజ్య మర్మములు ఉపమానం 11, తప్పిపోయిన చిన్న కుమారుడు పార్ట్ 1 అనే అంశమును ధ్యానిద్దాం. దయచేసి వాక్యమును పూర్తిగా వినండి. మేలు పొందితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేటి వాక్యం లూకా 15:11 నుండి 32 వరకు. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యాన్ని వివేచనతో గ్రహిద్దామా? సాధారణముగా తండ్రి ఆస్తికి వారసులెవరు? బిడ్డలే కదా. ఒక తండ్రికి ఇద్దరు కుమారులున్నారు. తండ్రి తన కుమారులిద్దరినీ భయభక్తులతో పెంచుతూ వారిలో భయమును వెళ్ళగొట్టే పరిపూర్ణమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమను చనువుగా తీసుకున్న చిన్న కుమారుడు లోకమును దాని ఆశలను రుచి చూడాలని దారి తప్పాడు. యాకోబు 4:4. ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకంతో స్నేహం చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. తండ్రి సంతోషముగా తనకున్న ఆస్తిని ఇద్దరు కుమారులకు సమానముగా పంచి ఇచ్చే వరకు చిన్న కుమారుడు వేచి చూడలేదు. లూకా 15వ అధ్యాయం 12వ వచనం. వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడుగగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను. ఈ వాక్య భాగములో ఆస్తిలో వచ్చే భాగమిమ్మని తన ఇష్టానుసారముగా చిన్న కుమారుడు మాత్రమే అడిగినా, ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే ఆ తండ్రి తన ఆస్తిని కుమారులిద్దరికీ సమానముగా పంచి ఇచ్చాడు. చిన్న కుమారుడు సమస్తమును సమకూర్చుకొని దూరదేశమునకు పోయి అతడు తన ఆస్తినంతటిని దుర్వ్యాపారము వలన పాడు చేశాడు. ఎఫెసీ 5వ అధ్యాయం 17-18. మీరు అవివేకులు కాక ప్రభువు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి, మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు. చిన్న కుమారుడు తండ్రి యొక్క అత్యున్నత ప్రేమ, తండ్రితో సహవాసము, సన్నిధి, కుమారత్వము, వారసత్వము అన్నీ పోగొట్టుకున్నాడు. పనివాడైన ఒనేసిము తండ్రి వంటి యజమాని గృహం నుండి తప్పు చేసి దూరముగా పారిపోయినా అతడు బుద్ధి వచ్చినప్పుడు, అంటే రక్షించబడినప్పుడు, పనివాడు కూడా క్రీస్తు రక్తము ద్వారా కుమారత్వము సంపాదించుకొని తిరిగి దాసుడుగా కాక సహోదరుడుగా యజమాని ఇంటికి వచ్చాడు. ఈ ఉపమానములో తండ్రి దేవునికి ఆయన ప్రేమకు, ఇద్దరు కుమారులు సంఘ విశ్వాసులకు, వారి గృహము దేవుని సంఘమునకు, పరలోక రాజ్యమునకు, దాసులు సంఘ పరిచారకులకు నిదర్శనము. చిన్న కుమారుడు దూరదేశములో దుష్ట స్నేహము, వేశ్య సాంగత్యము, మద్యపానం వంటి వ్యసనములతో సమస్తము పోగొట్టుకున్నాడు. మొదటి కొరింథీ 15వ అధ్యాయం 33వ వచనం. మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. అతడు ఆ ఆస్తంతా ఖర్చు చేశాక ఆ దేశమందు గొప్ప కరువు వచ్చినప్పుడు ఇబ్బంది పడి ఆ దేశస్థులలో ఒకని వద్ద చేరాడు. తండ్రి ఇంట్లో ఉన్న రాజఠీవి, స్వాస్థ్యము అంతా పోగొట్టుకున్నాడు. ఒక యజమానిగా తన ఆస్తినంతా అందరికీ వ్యసనపరుడుగా ఖర్చు చేసి అంతా నాశనమయ్యాక ఒక దాసుడుగా యజమాని వద్ద పనికి చేరాడు. పందులను మేపుటకు పంపబడ్డాడు. ఆ యజమాని లోకాధికారి అయిన అపవాది. వాడి అనుచరులైన సైతాను సైన్యముతో సహవాసం, స్నేహం చేస్తూ వాటితో కలిసి ఉంటూ తింటూ ఉన్నాడు. అవి కూడా అతన్ని విసర్జించాయి. వాటి పొట్టు కూడా అతన్ని తిననివ్వలేదు. లూకా 15:17. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను అని ఆత్మీయ ఆకలితో అలమటిస్తున్నాడు. తండ్రితో సన్నిధి సహవాసములో కలిసి ఉంటే ఆత్మ ఫలాలను, రక్షణ వరాలను భుజిస్తాము. వాటన్నిటినీ కోల్పోయాక కలిగిన శ్రమలో ఆ చిన్న కుమారుని ఆత్మనేత్రాలు తెరవబడ్డాయి. ఏ విశ్వాసి అయినా ఆత్మలో దిగజారి దేవుని సన్నిధి సహవాసమునకు దూరమైతే అపవాది చేతిలో చిక్కి బాధ కలవరంతో ఇలా ఆత్మీయ ఆకలితో అలమటించవలసి ఉంటుంది. చిన్న కుమారుడు కోల్పోయినవన్నీ జ్ఞాపకము చేసుకుని వేదనతో తల్లడిల్లిపోతున్నాడు. అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను! నా కన్నులు అంధత్వంతో ఎందుకు మూతలు పడ్డాయి? ఆత్మీయ పతనంతో నేను ఎలా దిగజారిపోయాను? తండ్రి, నన్ను క్షమించు. ఈ పాపపు సంకెళ్ళు, అపవాది బానిసత్వం నుండి నన్ను విడిపించు తండ్రి. దయతో నీ సత్యమార్గములోనికి తిరిగి మళ్ళించు తండ్రి. నీ ప్రేమ సహవాసములను, శాంతి సమాధానములను, సమృద్ధి అయిన జీవమును వదలి నేను ఎలా జీవించగలను అనే పశ్చాత్తాపంతో విలపిస్తున్నాడు. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి కన్నీటితో ఒప్పుకుంటానని దేవునితో నిబంధన చేశాడు. ఎక్కడ నుండి తప్పిపోయాడో, ఏమి కోల్పోయాడో వాటిని పశ్చాత్తాపంతో తిరిగి సంపాదించుకున్నటకు తండ్రి యొద్దకు వెళ్ళాడు. లూకా 15:20-21. వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరుగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు. మొదటి యోహాను 4వ అధ్యాయం 16వ వచనం.
దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ఆయనే మొదట మనలను ప్రేమించెను. ప్రేమ దేవుని మూలముగానే కలుగుచున్నదని దేవుని వాక్యము రూఢిగా సెలవిస్తుంది. లూకా 15:22 నుండి 24 వరకు. అయితే తండ్రి తన దాసులను చూచి ప్రశస్త వస్త్రము వీనికి ధరింపచేసి చేతికి ఉంగరము పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి, క్రొవ్విన పశువును తెచ్చి వధించుడి, మనము తిని సంతోషపడదము. ఈ నా కుమారుడు చనిపోయి బ్రతికెను, తప్పిపోయి దొరికినని చెప్పెను. తప్పిపోయి తిరిగి మరలా తండ్రి వద్దకు చేరిన చిన్న కుమారుడు తండ్రి వద్ద పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపం చేసి తిని నన్ను క్షమించు తండ్రి అని ఒప్పుకున్నాడు. తిరిగి తండ్రి వద్దకు చేరి తండ్రితో సమాధానపడ్డాడు. అదే చనిపోయి బ్రతకడం, తప్పిపోయి దొరకడం. ఎఫెసీ 2:1. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఆత్మలో చచ్చిపోయి బ్రతికిన తప్పిపోయి దొరికిన చిన్న కుమారుడు తండ్రి ఇంటికి అనగా దేవుని సంఘమునకు సహవాసమునకు తిరిగి చేరుకోగా దేవుని దాసులు చేసిన సువార్త పరిచర్య ద్వారా చిన్న కుమారుని ఆత్మలో ఉజ్జీవింపచేసి రక్షణ వస్త్రములను ధరింపచేశారు. యెషయా 61:10. ఆయన రక్షణ వస్త్రములను ధరింపచేసి ఉన్నాడు. నీతి అను పైబట్టను ధరింపచేసి ఉన్నాడు. చేతికి ఉంగరమును పెట్టుట పోగొట్టుకున్న కుమారత్వమును తిరిగి పొందుటకు గుర్తు. పాదములకు చెప్పులు తొడిగించుట తండ్రితో సమాధానమునకు సంఘములో ఐక్యపరచబడుటకు సూచన. ఎఫెసీ 6:15. పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసును జోడు తొడుగుకొని నిలువబడుడి. క్రొవ్విన దూడను వధించుట, శ్రేష్టమైన బలి పశువును దేవునికి బలిగా అర్పించుట విశ్వాస సహితమైన ప్రార్థన ధూపమునకు గుర్తు. అందరూ తిని సంతోషించుట అంటే అందరూ వేడుకగా కూడి దేవునికి స్తుతి కృతజ్ఞతలు చెల్లించారు. మారు మనసు పొందు ఒక పాపి విషయమై పరలోకమందు దేవుని దూతల ఎదుట ఎక్కువ సంతోషం కలుగును. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి దినాలలో కూడా ఇటువంటి సన్నివేశాలు చూస్తూనే ఉన్నాం. ఈ విధంగా తప్పిపోయిన కుమారులు కుమార్తెలు ఎవరైనా మీకు తెలిసిన వారుంటే కామెంట్ ద్వారా మాకు తెలియచేయండి, లేదా మా ఫోన్ నెంబర్కు ఫోన్ చేయండి, ప్రార్థన చేస్తాము. ఇంటికి దూరమైన కుమారులు కుమార్తెల కోసం నిద్రాహారాలు మాని తల్లిదండ్రులు జీవితమంతా వారి కోసం కలలు కంటూ క్షీణించిపోతూ నశించిపోని ఓపికతో ఎదురు చూస్తారు. అమ్మ నాన్న అని వారి పిలుపు వినాలని, కండ్లారా వారిని చూచి హత్తుకోవాలని జీవచ్ఛవాళ్ళ ఎలా తల్లడిల్లిపోతున్నారో గమనించండి ప్రియబిడ్డలారా. ఈ లోక స్నేహం దేవునితో వైరమని గ్రహించి అపవాదిని జయించి దేవునిని ఆశ్రయించండి. దీవెనాశీర్వాదాలకు వారసులవ్వండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఈ వాక్యము మరికొంతమందికి చేరగలుగునట్లు ఆత్మీయ మేలులు పొందుకొనుటకు నీ సహాయము దయచేయండి ప్రభువా. ఒక్క పాపినైనా నీ వాక్యంతో సంధించండి. రక్షణ కోరుకున్న వారికి నేను రక్షణ కలుగజేస్తానని సెలవిచ్చిన దేవా, పాపపు బంధకాలలో బంధించబడి దారి కానలేక శ్రమలోనున్న బిడ్డలను విడిపించి నీ దరికి చేర్చుకునమని యేసయ్య పరిశుద్ధ నామంలో బ్రతిమాలు వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. God bless you. అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా ఫోన్ నెంబర్ 8639839464. God bless you.